స్వాగతం చర్చించి గతంలో ఉన్న పీడిఎస్ రైస్ పంపిణీ వ్యవస్థ ఏదైతే ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల షాపుల్లో ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజలకి అందుబాటులో ఉండి సరుకులు సరఫరా చేసే వ్యవస్థని కుట్రపూరితంగా గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రాష్ట్రానికి అపార నష్టం కలిగిస్తూ వినియోగదారులు కూడా కనివిని అనగిన రీతిలో ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చారు ఈ తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియు వ్యాన్లు ఏర్పాటు చేయడాని కోసం పద్దెనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు ట్రయల్ ప్రాజెక్టుగా ఇంటింటికి మేము డోర్ డెలివరీ చేస్తామని పెద్ద పెద్ద మాటలు చెప్పిన వారు ఆ ట్రయల్ ప్రాజెక్టు కోసం పైలట్ ప్రాజెక్ట్ కోసం మరొక రెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించారు చివరికి అంతిమంగా వినియోగదారుడికి చెప్పుకోలేని సమస్యలు ఇంటింటికి ఎక్కడ కూడా డోర్ డెలివరీ జరగలేదు ప్రతి వీధికి వచ్చి అది కూడా ఆ ఆపరేటర్కి ఏ విధంగా అనుకూలంగా ఉందో ఆ సమయానికే వచ్చి ఉన్నతసేపు ఉండి వెళ్ళిపోయే పరిస్థితి ప్రతి ఒక్కరం కూడా మనం చూస్తూనే ఉన్నాం మనకి ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ఈ సమస్యలపైన వాళ్ళు ఎంతో ఆందోళన చెందుతూ మన దృష్టికి తీసుకొచ్చారు ముఖ్యమంత్రి గారు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐవీఆర్ఎస్ సర్వే టేకప్ చేసినప్పుడు ప్రతీ నెల సుమారు ముప్పై శాతం లబ్ధిదారులు మాకు రేషన్ అందలేదనే విషయం ప్రతి నెల మాకు వివరాలు వస్తూనే ఉన్నాయి ఈ నేపథ్యంలో పవర్ సర్ఫ్లర్ శాఖ నుంచి మేము అసలు రైస్ స్మగ్లింగ్ ఏ విధంగా జరుగుతోంది రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేక ప్రాంతాల్లో తనిఖీలు చేసి పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ డైవర్షన్ అనే కోణను చూసినప్పుడు మాకు అర్థమైంది ఈ వ్యవస్థలో ముఖ్య పాత్ర పోషించింది ఈ వ్యాన్ల వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత అంటే జవాబుదారితనం లేదు ఒక స్పష్టత లేదు సరుకులు తీసుకుని ఎటు ఎవరెట్ వెళ్ళిపోతున్నారో ఎవరికి తెలియని పరిస్థితి అకౌంటబిలిటీ అనేది గతంలో ఫేర్ ప్రైస్ షాప్స్లో చాలా స్పష్టంగా ఉండేది డైవర్షన్ జరిగినప్పుడు డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవాలంటే ఫేర్ ప్రైస్ షాప్స్ ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా డిసిప్లిన్ యాక్షన్ తీసుకుని స్థానికంగా ఉన్న ఒక రెవెన్యూ సిబ్బందికి ఆ బాధ్యతలు అప్పచెప్పేవాళ్ళం ఇప్పుడు ఈ వ్యాన్ ఆపరేటర్లు వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల ఎనభై ఎనిమిది కేసులు బుక్ చేశాం వందల సంఖ్యలో క్రిమినల్ కేసెస్ ఉన్నాయి వీళ్ళ పైన వీళ్ళని నియంత్రించే పరిస్థితి లేదు పూర్తిగా వీళ్ళు ఆ సిండికేట్లో భాగస్వాములై రైస్ స్మగ్లింగ్ అనేది చాలా భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఆ వ్యవస్థకి పూర్తి స్థాయిలో గతంలో ఏర్పాటు చేయడమే కాదు ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి రైస్ డైవర్షన్ అనేది చాలా లోతుగా వెళ్ళిపోయిన ప్రక్రియ ఈ ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాప్స్కి బదులు తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియు వ్యాన్లు ఏర్పాటు చేస్తే చాలా ప్రాంతాల్లో అసలు మేము ఈ రోజుకి కూడా అందించలేకపోతున్నాం ఆశ్చర్యం ఏంటంటే మూడో రోజు కల్లా తొంభై మూడు శాతం రేషన్ మేము సప్లై చేసామని చెప్పి రిపోర్ట్లు పంపిస్తారు సాధ్యం కాని పని కానీ కేవలం డైవర్షన్ కోసం ఉపయోగించుకుంటూ దొంగ లెక్కలు చూపించి వీళ్ళు చేసిన అరాచకం మామూలు విషయం కాదు దీనికి గతంలో తొంభై శాతం కార్పొరేషన్ల ద్వారా పది శాతం లబ్ధిదారుల తరఫున ఆ రోజున ఐడెంటిఫై చేసి టెన్ పర్సెంట్ బెనిఫిషరీ కడితే ఈ వ్యాన్ నిర్వహణ వాళ్ళకప్పు చెప్పి దాదాపు నెలకి ఇరవై ఏడు ఇరవై ఏడు వేల రూపాయలు కార్పొరేషన్ నుంచి మేము వీళ్ళకి చెల్లిస్తూ వస్తున్నాం ఈ వేకెన్సీస్ కూడా సుమారు ఐదు వందల డెబ్భై వ్యాన్లు ఈరోజుకి కూడా మాకు దాని గురించి పూర్తి సమాచారం లేదు ఎవరైతే పాపం ఎదురు చూస్తున్నారో రేషన్ వాళ్ళకి ఆ సమయానికి అందదు ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే చాలామంది పాపం పనులకు వెళ్ళే వాళ్ళు కూడా పనులు మానేసుకుని ఫలానా రోజు వ్యాన్ వస్తుందని వాళ్ళు ఎదురు చూసుకుంటూ ఇబ్బంది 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 పడే పరిస్థితులు చాలా క్లియర్గా అనేక సందర్భాల్లో మాకు మా దృష్టికి వచ్చినాయి అంటే మూడు ఫేర్ ప్రైస్ షాపులకి అనుగుణంగా ఒక వ్యాన్ని ఏర్పాటు చేశారు తద్వారా డైవర్షన్ చాలా భారీ ఎత్తున జరిగింది ఇది అనేక కోణాల నుంచి మేము దర్యాప్తు చేసి మాకు వచ్చిన రిపోర్ట్స్ మేరకు అదేవిధంగా ఈరోజు ఉన్న ఆర్థిక వ్యవస్థ అంటే ఇంకా మేము ఇంకొక మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది వీళ్ళ కాలం మొత్తం పూర్తి చేసుకుంటే అయినా ఏమీ ఉపయోగం లేదు వినియోగదారులకు ఏ విధమైన అడిషనల్ సర్వీస్ ఇవ్వలేకపోతున్నాం ఫేర్ ప్రైస్ షాప్ అయితే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి రాత్రి వరకు ఓపెన్ ఉండి వినియోగదారుడు ఎప్పుడైనా వెళ్ళి ఆ షాప్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు ఒకవేళ ఆ రెండు మూడు రోజులు వెళ్ళలేకపోయినా ఖచ్చితంగా పదిహేను రోజుల లోపే వెళ్ళగలిగేవాళ్ళు అసలు ఎంత దురుద్దేశంతో ఈ స్కీమ్ని ప్లాన్ చేశారంటే ఎక్కడైనా మనం చూసాం ఒక వ్యాన్ కొని కేవలం పదిహేను రోజులకే దాన్ని వినియోగించేటట్టు డిజైన్ చేశారు నెలలో పదిహేను రోజులు ఖాళీగా ఉండేటట్టు ఖాళీగా ఉన్నా సరే ఆ డ్రైవర్కి ఆ ఖర్చులకి కార్పొరేషన్ నుంచి భరించేటట్టు ఈ నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం అంటే ప్రజలు ఏ విధంగా ఒక మంచి పరిపాలన కోసం ఎదురు చూస్తారో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే విధంగా వాళ్ళ స్వార్థం కోసం స్వలాభం కోసం తీసుకున్న నిర్ణయం అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది ఈరోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డిసిషన్ జూన్ ఒకటో తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైసు లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా నిర్ణయం తీసుకున్నాం పాటు అరవై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్న వయసులో ఉన్న వృద్ధులకు అదేవిధంగా దివ్యాంగులకు డోర్ డెలివరీ జరిగేటట్టు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం